రాజస్థాన్లో బుధవారం ఉప ఎన్నిక సందర్భంగా ఎన్నికల అధికారిపై స్వతంత్ర అభ్యర్థి నరేష్ మీనా చెంపదెబ్బ కొట్టిన ఘటన తీవ్ర ఉద్రిక్తతలకు దారితీసింది. నరేష్ మీనాను అదే సమయంలో పోలీసులు అరెస్టు చేసేందుకు యత్నించగా ఆయన మద్దతుదారులు అడ్డుపడి రాళ్లు రువ్వారు. దాదాపు ఎనభై వాహనాలకు నిప్పు పెట్టారు. ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో నరేష్ మీనాను పోలీసులు వదిలిపెట్టారు. అయితే ఇవాళ వందల సంఖ్యలో వెళ్లిన పోలీసులు నరేష్ మీనాను అరెస్టు చేశారు.
రాజస్థాన్ టోంక్ జిల్లాలోని సమరావత్ గ్రామంలో ఎన్నికల విధుల్లో ఉన్న అధికారిని స్వతంత్ర అభ్యర్థి నరేష్ మీనా చెంపదెబ్బ కొట్టిన వ్యవహారం హింసాత్మక ఘటనలకు దారితీసింది. అందరూ చూస్తుండగానే నరేష్ మీనా ఎస్డీఎం అమిత్ చౌదరి చెంపపై కొట్టారు. పోలీసులు నరేష్ మీనాను అరెస్టు చేసేందుకు యత్నించగా ఆయన మద్దతుదారులు అడ్డుపడి రాళ్లు రువ్వారు. దాదాపు ఎనభై వాహనాలకు నిప్పు పెట్టారు. అందులో పలు పోలీసు వాహనాలు, అరవై ద్విచక్ర వాహనాలు కాలి బూడిదయ్యాయి. ఉద్రిక్తతల నేపథ్యంలో పోలీసులు లాఠీచార్జ్ చేశారు. నరేష్ మీనాపై ఆస్తుల ధ్వంసం, ఎన్నికల విధులకు అడ్డుపడటం సహా నాలుగు కేసులు నమోదు చేశారు. ఎన్నికల అధికారిపై దాడిని నిరసిస్తూ రాజస్థాన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ అధికారులు నిరసన వ్యక్తం చేశారు. సమరావత్ గ్రామంలో ఉన్న నరేష్ మీనాను అదుపులోకి తీసుకునేందుకు ఇవాళ వందల సంఖ్యలో పోలీసులు వెళ్లారు. లొంగిపోవాలని పోలీసులు సూచించినా ఆయన వినలేదు. దీంతో బలవంతంగా అదుపులోకి తీసుకున్నారు. నరేష్ మీనాను పోలీసులు తీసుకెళ్లడాన్ని నిరసిస్తూ ఆయన మద్దతుదారులు రాళ్లు రువ్వారు. దీంతో పోలీసులు బాష్పవాయు గోళాలను ప్రయోగించారు. ఈ క్రమంలోనే కొందరు మద్దతుదారులు సమీపంలోని ఓ రహదారిపై టైర్లను అడ్డుపెట్టి నిప్పు పెట్టారు. హుటాహుటిన అక్కడకు చేరుకున్న పోలీసులు వాటిని తొలగించారు. బుధవారం నాటి రాళ్లదాడి ఘటనకు సంబంధించి అరవై మందిని అదుపులోకి తీసుకున్నారు. రాళ్లదాడిలో గ్రామస్తులు మాత్రమే కాకుండా బయటి నుంచి వచ్చిన వ్యక్తులు పాల్గొన్నట్టు పోలీసులు అనుమానిస్తున్నారు. కాంగ్రెస్ రెబల్ నేత అయిన నరేష్ మీనా బుధవారం పోలింగ్ విధులు నిర్వహిస్తున్న ఎస్డీఎం అమిత్ చౌదరి కాలర్ లాగి చెంపదెబ్బ కొట్టారు. సమరావత్ గ్రామాన్ని దేవలీలో కాకుండా ఉనియారా తహసీల్లో కలపాలని ఆ గ్రామస్తులు డిమాండ్ చేస్తూ ఉప ఎన్నికను బహిష్కరించారు. వారికి నరేష్ మీనా మద్దతు ప్రకటించారు. ఈ క్రమంలోనే ఓటు హక్కు వినియోగించుకోవాలని సమరావత్ గ్రామస్తులకు ఎస్డీఎం అమిత్ చౌదరి సూచించారు. పలువురితో అమిత్ చౌదరి ఓటు వేయించారని ఆగ్రహం చెందిన నరేష్ మీనా అందరూ చూస్తుండగానే ఆయన కాలర్ పట్టుకుని చెంపపై కొట్టారు.